నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ నుంచి ఇండియాకు సామాన్లు పంపించాలనుకునే వారికి గుడ్ news. యూసాఫ్ కార్గో వారు మంచి ఆఫర్లు అందిస్తూ ఉన్నారు. అలాగే ఇక్కడ ఎలా తూకం వేసి తీసుకుంటారో ఇండియాలో మీ ఇంటి దగ్గర అలాగే తూకం వేసి మీ యొక్క సామాన్లను జాగ్రత్తగా భద్రంగా మీ ఇంటికి చేరుస్తారు. అలాగే ఎటువంటి పోర్ట్ ట్యాక్స్ కానీ ఇన్సూరెన్స్ కానీ లేకపోతే డాక్యుమెంటేషన్ ఛార్జీలు లేవు. ప్యాకింగ్ ఉచితం. మాలియా మరియు కైతాన్ ప్రాంతాలలో యూసఫ్ కార్గో ఉంది. అలాగే ఏ కార్గో మరియు సి కార్గో కలదు. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఒకే రూములో ప్రియుడు మరియు ప్రియురాలైతే దొరకడం జరిగింది. పోలీసులు పక్కా సమాచారంతో ఆ యొక్క అపార్ట్మెంట్కి వెళ్ళిన తర్వాత వాళ్ళిద్దరిని అదుపులోకి తీసుకున్నారు. వివరాల్లోకి వెళితే కువైట్ మాదక ద్రవ్యాల నియంత్రణ విభాగం ఇద్దరు ప్రవాసులను అదుపులోకి తీసుకోవడం జరిగింది. ఒక వ్యక్తి మరియు అతడి యొక్క ప్రియురాలను అదుపులోకి తీసుకున్నామని చెప్పేసి, అలాగే ఇద్దరు ఒకే దేశానికి సంబంధించిన వారు, చట్టబద్ధంగా వీరు వివాహం చేసుకోలేదని చెప్పేసి నిందితులను దర్యాప్తు కోసం సంబంధిత అధికారులకు రెఫర్ చేయడం జరిగింది. అలాగే వాళ్ళు ఉంటూ ఉన్న రూమ్ గురించి అయితే అధికారులకు సమాచారం రావడం జరిగిందనమాట. ఆ యొక్క రూమ్లో అసాంఘిక కార్యకలాపాలు జరుగుతూ ఉన్నాయి, అక్రమంగా మాదక ద్రవ్యాలను అక్కడ నుంచి రవాణా చేస్తూ ఉన్నారని చెప్పి పక్కా సమాచారం రావడంతో అయితే అధికారులు అక్కడికి వెళ్ళడం జరిగింది. అలాగే police ministry of interior operations రూమ్కు ఒక నివేదిక అయితే రావడం జరిగిందనమాట. పలానా రూమ్లో ఇలా జరుగుతూ ఉందని చెప్పేసి వెంటనే ministry of interior operation room నుంచి అలాగే పెట్రోలింగ్ పోలీసులు ఎవరైతే ఉంటారో, మామూలుగా మనం చూసుకుంటే కార్లలో వీధులలో ఇవి తిరుగుతూ ఉంటారు కదా, వాళ్ళకు సమాచారం అందిందనమాట. జహరాలోని ఒక అపార్ట్మెంట్లోని గత రెండులోని ఒక అపార్ట్మెంట్లో మనం చూసుకుంటే ఒక వ్యక్తి మాదక ద్రవ్యాలు పంపిణీ చేయడానికి స్థావరంగా ఒక రూమ్ను ఉపయోగిస్తూ ఉన్నాడని చెప్పి సమాచారం అందడంతో పోలీసులు ఆ ప్రదేశానికి వెళ్ళడం జరిగింది. వెళ్ళి ఆ ఫ్లాట్కు సంబంధించిన తలుపు తట్టగానే ఒక మహిళ అయితే తలుపు తెరవడం జరిగిందనమాట. అలాగే ఆమెను బతాకా అడగడం జరిగింది. ఆ మహిళ తన వద్ద ఏమీ లేదని చెప్పేసి, నేను కువైట్ యజమాని స్పాన్సర్ నుంచి పారిపోయానని వచ్చిందని చెప్పింది. ఆ తర్వాత పోలీసులు ఆమెను విచారణ చేయగా ఆ యొక్క రూమ్లో మొత్తం తనిఖీలు చేయగా తన యొక్క ప్రియుడు మాదక ద్రవ్యాల వ్యాపారం చేస్తూ ఉన్నాడని చెప్పి అధికారులకు తెలియజేసింది. పెద్ద మొత్తంలో మాదక ద్రవ్యాలను స్వాధీనం చేసుకుని అపార్ట్మెంట్లో జరిపిన సోదాలలో నివేదికలో పేర్కొన్న అన్ని వస్తువులు స్వాధీనం చేసుకున్నారు. స్వాధీనం చేసుకున్న తర్వాత ఇద్దరిని అదుపులోకి తీసుకొని వారిపైన చట్టపరమైన చర్యల కోసం సంబంధిత అధికారులకు రెఫర్ చేశారు. ప్రస్తుతం కువైట్లో మనం చూసుకుంటే వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకోకుండా ఒకే రూమ్లో ఉండటం, మాదక ద్రవ్యాల వ్యాపారం చేస్తూ ఉండడం, అలాగే వీరి గురించి ఆ అపార్ట్మెంట్లో ఉండే వాళ్ళే ఎవరో సమాచారం ఇచ్చినట్లయితే తెలుస్తూ ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.